మొత్తం కలిపి ఇరవై రెండు పెడుతున్నా.
ఎక్కువైతే మళ్ళీ కుట్లేస్తా.
మొత్తం కలిపి ఇరవై రెండు.
ఆ, ఎక్కువ లూజ్ అయితే మళ్ళీ కుట్లేస్తా. ఆ.
నువ్వేది కుట్టా. సరే, ఇరవై రెండు పెడుతున్నా.
ఆ, పెట్టు.
కట్ చేస్తా. ముందు వెనక రౌండ్.
ఆ, రౌండు.
కుట్టి తిరగ తిప్పేది.
ఆ.
Body
నాకు చెప్పులే లేవు.
body lining body
నేను కనిపిలా బాబా ఆయనకి.
ఎట్టపోయినా అందరు తర్వాత నాకు
lining body వచ్చి పదిహేను పొడుగు. చెప్పు చెప్పమ్మా. Lining body lining body పొడుగు
అవయా అవన్నీ అమ్ముకోమంటారా?
ఆ, ఆ.
పదిహేను.
ఆ.
చెప్పు చెప్పు ఎవరు ఆమె మేడ వచ్చి అది అది చెప్పు. మేడ ఎంత పెడమా?
నీళ్ళు కూడా అన్ని దాంట్లోనే పోయా.
మేడ ఐదు ఐదు పెడుతున్నా, ఫ్రంట్ ఐదు.
సరిపోద్ది ఐదా?
సరిపోదా?
ఆ.
ఆడే పోయి
ఆరు పెట్టానా?
ఆరు పెడితే మళ్ళీ భుజాలు జారుతుందేమో.
మనం కుట్టి తిరిగి తిప్పేది.
ఆ.
ఐదున్నర పెట్టానా?
ఆ, ఐదున్నర పెట్టు.
ఐదున్నర పెడుతున్నా. కుట్టి తిరిగి తిప్పితే ఐదు వస్తుంది, ఐదు వస్తుంది, అంతేనా?
ఆ. ఆ. అంతే.
ఆమె ఎళ్ళకు వచ్చి త్రీ మూడు
ఆ, త్రీ.
అన్న తెచ్చి.
లేక రెండున్నర పెడితే కుట్టి తిరగదు వద్దా?
ఆ, ఆ, త్రీ పెట్టు.
అప్పుడు పెడితే మూడు వస్తుంది, అంతేనా?
ఆ, త్రీ పెట్టు. అంతే అంతే.
ముందు వెనక ముందు వెనక అని చెప్పు.
ఆ, ముందు నువ్వే చెప్పు, నేను కాదు.
ముందు వెనక రెండు ఒకటే.
ఆ, రౌండ్గా.
అంతే అంతే. ఆర్ట్ వేసుకున్నా, ఆర్ట్ వేసిన.
ఆ, వేసుకున్నా. ఆ.
పొడుగు వచ్చి పదిహేను చాలు.
ఆ, పదిహేను.
ఒక పైకి ఉండాల, ఒక అటు ఇటు కింద ఉండకూడదా?
ఆ, ఆ, అటు ఇటు. అంతే అంతే.
గాగర అయిపోయా. కటింగ్ చేస్తున్నా, గాగరా కటింగ్.
చెయ్యి చెయ్యి. ఆ, గాగ్రా కటింగ్ చెయ్యి.
అదో చూడు, ఇది గాగరా కటింగ్ చెప్పు.
ఆ.
చెప్పినా చెప్పినా?
తుంటిపోయింది.
ఆ, అంతే. ఫ్యాషన్ అది.
గాగరా కటింగ్ ఇది అంటారు.
ఉమ్.
సోల్డర్ సోల్డర్ సోల్డరు సోల్డర్ వచ్చి
ఉమ్.
మామూలు త్రీ
ఆ.
మూడు.
త్రీ మూడు మూడు వేలు లేకుండా నాలుగు పెట్టానా?
ఆ, త్రీ. నాలుగు పెట్లే.
మనం ఏమన్నా పెట్టలేదా?
విమానం కాదు.
ఏ బొంగరెట్లు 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 అయితే మాట చెప్పు.
ఆ. ఆ. ఆ.
కట్ చేస్తున్నా.
వీడియో తీసుకుంటున్నా నాయనా. బొంగరెట్ల కాదు, కట్ చేసేటప్పుడు చెప్పనా? కానీ
చెప్పు చెప్పు, ఏ రేట్లో చెప్పు.
పొడుగు రెట్లన్నా, పొడుగు రెట్లు.
పొడుగు రేట్లైనా సరిపోద్ది.
ఆ.
సోలర్ కావద్దా? ఓకే ఓకే. కట్ చేస్తున్నా.
ఆ.
ముందు వెనక ఒకటే
ఆహా, వెనక్కి దించాలి.
పిచ్చు దిక్కా.
వెనక దించు.
ఆహా, ఏదో మెడ కట్ చేస్తున్నా.
ఆ,
ముందు ఫ్రంట్ ఫ్రంట్
ఆ.
బ్యాక్ ఆపించి ఆపించి బ్యాక్ ఆపించి బ్యాక్ బ్యాక్ అను.
మా వైట్ కలర్ బయట ఉందే. ఉమ్. తెచ్చినా.
వేసినామా అంతేనా?
ఉమ్. ఉమ్.
సోలరు తగ్గిమంటే తగ్గిస్తావు. మూడు మూడు పెడతా
బాగుంటుందా?
అంటే సన్న ఆటోలు కదా, సరిపోద్ది.
ఆ, ఆ, సరే కానీ.
మూడు పెట్టు.
మొత్తం మీ సోలర్ ఎంత వచ్చిందంటే
ఉమ్,
ఉమ్.
పద్నాలుగు ఉంది.
ఉమ్,
పద్నాలుగు లేకుంటే పన్నెండున్నర అయినా ఉంటుందేమో.
ఉమ్.
పట్టుకో సోలర్ అమ్మా ఏమయ్యా అదా?
ఆహా.
పదిహేను అని చెప్పు.
సరే అమ్మా, ఇదేనమ్మా.
ఆ, ఉమ్.
సరిపోద్ది.
షోల్డర్ ఎంత పెట్టినవా?
అదే సోలరే
ఇప్పుడు
ఆ, ఆ, తీ.
ఆపేసిన అది సరిపోయిందా? అంతే. పొడుగులు ఎట్లయినా అది పెట్టింది అంటే మీకు కాబట్టి.
ఉమ్.
వీళ్ళకైతే పిల్లకాయలకైతే పదహారు.
అది ఇది మళ్ళీ
ఆ,
కుట్రలో పోతున్నా, కుట్రలో పోతే ఆ పదిహేను అయినప్పుడు పద్నాలుగు అట్లా వస్తుంది అంతే.
ఆ,
ఈ లెవెల్ సరిపోయిందా మీ వరకా?
అంతే. ఆ, ఉమ్,
ఉమ్.
సరిపోయిందా?
ఉమ్,
ఆ మేడ మేడ దూరద్దా?
ఆ,
వెనక పెట్టాలా? ముందు చూడండి, ఇదంతా కుట్లు అంతా పోవడం మీకు స్టడీ ఇటు వస్తుంది.
ఉమ్. ఆ, చూపి మాడ బాగా.
ఉమ్, ఇలా వచ్చింది.
కుట్లో పోను స్టడీ ఇటు వస్తుంది.
ఆ, ఉమ్,
అంటే మేము కట్ చేసి లేక కాకరా
నేను కూడా కుట్టించుకోవాలి మా నువ్వాలి కదా.
కటింగ్
ఇంకోసారి ఆయన రాకుండా
అట్లా
ఉమ్.
ఆ.
చెప్పండి తీసా
ఉమ్, తీసిన తీసిన
తీస్తుంది లేక కానీ కట్ చేసేసి బినబినా.
ఇంకా ఆపేసాను మా.
ఆపే.
ఆపి మీద
ఎట్ట ఎట్ట కట్ చేస్తున్నావా? ఎలా కట్ చేస్తున్నావు చెప్పు.
ఇదేమ్మా, ఇది మామూలు నడుం
ఆ,
నడుం. ఇది కింద బార్డర్, కింద బార్డర్
ఆ,
కట్ చేస్తున్నా.
ఆ, చెయ్యి. చెప్పు వాళ్ళకి హాయ్ ఫ్రెండ్స్ అను.
ఇదే కత్తియా.
పట్టుకున్నాను.
కట్ చేస్తున్నా.
కట్ చేయి, కట్ చేయి.
కట్ చేస్తున్నా,
ఊరికే వచ్చినామా?
కట్ చేసిన.
కట్ చేసినా? కట్ చేయి.
ఇది రావాలని చెప్పు.
మీరు మాకు కనపడకుండా ఆయన కనపడకుండా మీరు తప్పుకోండి అని చెప్పి
అమ్మాయి రావాలని చెప్పిది.
ఉమ్.
చిన్నంగా దగ్గరికి వచ్చిందా?
రావాలని చెప్పా.
చెప్పినా.
ఇది కట్ చేస్తున్నా ఉండు.
చెప్పినా ఎవరికా? ఎవరికి చెప్పిన నువ్వా?
పూర్ణలే.
ఇది రావాలని చెప్పిద్దు.
ఉమ్.
ఫోన్ నెంబర్ అని ఇయ్యండి, నాకు తెలియదు
రావాలని చెప్పా.
ఉమ్.
అక్కడ రావాలని చెప్పు.
ఉమ్.
అటు అటు చెప్పుకునేడు ఆమెను కాక ఇంక ముప్పై వేలు ఇస్తాను, పర్వా కాగితాలు అయిపోయింది వాళ్ళంటే ఇస్తాను.
ఇద్దో పొడుగు పొడుగు ఇది.
ఏమో పోలీస్ కదా స్టేషన్ కదా
ఉమ్.
పొడుగు ఇద్దో. ఈ లెవెల్లో రావాలి, ఈ లెవెల్, ఈ లెవెల్లో రావాలని చెప్పు.
చెప్పు వాళ్ళకి, చెప్పు, గట్టిగా మాట్లాడు నువ్వు, ఫోన్ కొట్టేసి గట్టిగా మాట్లాడు.
ఈ లెవెల్లో రా రావాలా,
ఫోన్ కొట్టేసి
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
రావాలని చెప్పు. ఈ లెవెల్లో ఈ లెవెల్లో
ఆ.
నెల్లూరులో
రావాలా.
ఉమ్.
అది జరిగింది కూడా.
ఉమ్.
నెల్లూరు, నేను నెల్లూరు పోలా పూజ జరుగుతుంది,
ఆడికి సరిపోద్దా?
ఉమ్.
అప్పుడు జరిగితే సుబ్రహ్మణ్యం ఫోన్లోనే పట్టుకుని వాడిని పట్టుకుని మాట్లాడిండు.
ఇది నీకు రావాలని చెప్పు.
అలాంటి పీస్ ఇంకొకటి రావాలన్నా.
అది రావాలా?
అది ఇది తలపెడుతున్నాడు. ఫోన్
చేసినా రావాలా?
అప్పటికప్పుడే ఇదే సెకండ్లోకే సెకండ్ లెక్కలు పెట్టేసిందా, ఏదో వాడికి డబ్బులు ఇస్తానని చెప్పి.
అది ఆకారం ఇది కూడా చూసి
అలాంటి ముక్క ఇంకోటి కావద్దా అన్నా?
అంతే ఇంకేం
ఇంకొక ముక్క కావాలి అట్లాంటిది. అట్లాంటిది ఇంకొక ముక్క కట్ చేయి. అలాగే ఇంకొక ముక్క కట్ చేయన్నా.
ఇంకోటి కట్ చేయాలట. అది ముందు ఇది అని చెప్పు.
ఆ
ముందు ఇది, ముందు ఇది రావాలా అని చెప్పు ఎన్ని.
ఆ ఆ గట్టిగా అరువు నువ్వు, వినరాదు వాళ్ళకి. గట్టిగా మాట్లాడా, వినరాదాడా.
అమ్మా స్టిచ్చింగ్ ఎట్ రావాలా, కటింగ్ ఎట్ రావాలమ్మా?
కానీ పిల్ల, కానీ కానీ ఇంక చాలు.
స్టిచ్చింగ్ ఎట్ రావాలా, స్టిచ్చరా? కటింగ్ ఎట్ రావాలా, స్టిచ్చింగ్ ఎట్ రావాలా, కటింగ్ ఎట్ రావాలా?
ఇంక చాలు, ఇంకా ఆపేసి కానీ.
అదే అప్పుడు నైస్.
గాగ్రాకి లైనింగ్ అది.
గాగ్రా కూడా ఇస్తాను కదా. అంటే అమ్మా ప పదిహేను పదిహేను రెడ్ పొడుగు.
హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి మీరు.
పదిహేను రెడ్ పొడుగు.
పదిహేను రెట్ట పొడుగా.
పదిహేను. స్టడీ ఆడికి స్టడీ స్టడీ కుట్టల్లోకి గుడ్డ పోద్ది, స్టిచ్చింగ్లో గుడ్డ లోపల వెళ్ళిపోద్ది. స్టడీ.